దేవస్థానం చైర్మన్ బాలగోని బాలరాజ్ గౌడ్, వెంకటేష్ గౌడ్ చేతుల మీదుగా దేవస్థానం నూతన కమిటీ నివారణ పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదారి సుదర్శన్ ఆర్గనైజర్ మెంబర్, అలాగే నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, ఆర్గనైజింగ్ మెంబర్స్, పెద్ద ఎత్తున స్వాములు పాల్గొన్నారు. అలాగే 16వ తారీఖు నుంచి నిత్యాన్నదాన కార్యక్రమం మొదలవుతుందని తెలియజేశారు. నూతనంగా ఎన్నుకోబడిన మెంబర్స్ అధ్యక్షులుగా అర్జున్, ఆనంద్, దామోదర్ రెడ్డి, విక్రమ్, ఉపాధ్యక్షులుగా శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి సుమన్, కార్యదర్శులు అశోక్, బాలకృష్ణ, అశోక్ రెడ్డి, బాలకృష్ణ, సత్యనారాయణ, ప్రశాంత్ మరియు కమిటీ సభ్యులు శ్రీకాంత్ చౌదరి, శ్రీరామ్, శేఖర్, శ్రీనివాస్, ప్రశాంత్, హరిబాబు ఎన్నుకోవడం జరిగింది.
ఆటో జి శ్రీరామ్, జటాబాద్ శేఖర్ సభ్యులు 18 మంది మొత్తం.
సంతకం చేసేసి
స్వామి ఎవరైతే బాధ్యత తీసుకుంటారో సేవాభావంతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవండి.
వాళ్ళు సంతకం చేసేది ఏం లేదు.
నాకు ఆ హోదా వచ్చింది నేను అనేది మర్చిపోండి.
సంవత్సరం దాకా సేవాభారంతో మంచిగా కృషి చేసి వాటర్ రాకుండా ఇంతమందికి వాటర్ రాకుండా చేయాలి.
అయ్యప్ప స్వామిలో నేను అనుకున్న వాళ్ళు ముందుకు పోయినారు.
బుధవారం నాడు, శనివారం నాడు కంపల్సరీ ఉండాలి. ఇక్కడ టికెట్ కట్ చేసుకోవాలి, అర్చన టికెట్ కింద.
ఈరోజు అన్నోజిగూడ ఆంజనేయులు షిరిడి సాయి అయ్యప్ప దేవాలయం చారిటబుల్ ట్రస్ట్ నుంచి నూతన ఉత్సవ కమిటీ వేయడం జరిగింది.
సాయి
బాలగోన్ బాలరాజ్ గౌడ్ చైర్మన్ మరియు ట్రస్టు సభ్యులు గురుస్వామి ఉదారి దర్శన్ మరియు బాలగోన్ వెంకటేష్ గౌడ్, నానావత్ రాజానాయక్ మరియు గ్రామ పెద్దలందరి సహాయ సహకారాలతోటి ఉత్సవ కమిటీ. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి గుడిలో జరుగుతున్న కార్యక్రమాలకు భుజ స్కంధాలపై వేసుకొని నిర్వహిస్తున్న కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసిన ఉత్సవ కమిటీ ముందుకు తీసుకుపోవాలని మన చుట్టుపక్కల గ్రామాల్లో అత్యధికంగా సాములను బాగా వృద్ధిలోకి తీసుకొచ్చి మన గుడిని డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఉత్సవ కమిటీ వేయడం జరుగుతుంది.
వెంకటేష్
దాంట్లో ఉత్సవ కమిటీలో బోనకుర్తి అర్జున్ గౌరవ అధ్యక్షులు, బీస్వాల్ ఆనంద్ గౌరవ అధ్యక్షులు మరియు క్యాషియర్ పులికండి దామోదర్ రెడ్డి గౌరవ అధ్యక్షులు, నల్లవెల్లి విక్రమ్ అధ్యక్షులు, రావుల శ్రీకాంత్ ఉపాధ్యక్షులు, బాలగోని సుమన్ ప్రధాన కార్యదర్శి, గాంధారి అశోక్ కార్యదర్శి, రాధారం బాలకృష్ణ కార్యదర్శి, అటమల్లె అశోక్ రెడ్డి కార్యదర్శి, ఈదుగుల బాలకృష్ణ కార్యదర్శి, కట్ట ఆంజనేయ సత్యనారాయణ కార్యదర్శి, గాంధారి ప్రశాంత్ కార్యదర్శి, నానావత్ ప్రకాష్ సభ్యులు, బిందా హరిబాబు సభ్యులు, గుంజి శ్రీనివాస్ సభ్యులు, కొట్లూరి శ్రీకాంత చౌదరి సభ్యులు, జి శ్రీరామ్ ఆటో సభ్యులు, జటావత్ శేఖర్ సభ్యులు. 18 మందితోటి నూతన కమిటీ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గుడిని ఉద్దేశించి వాళ్ళు అందరూ కష్టపడి వృద్ధిలోకి తీసుకురావాలని కోరుచు నూతన కమిటీని నియమించడం జరిగింది.
ఇది ఎన్ని 1 year 2 years?
స్వామియే
1 year,
1 year 2 years.
ఇది 1 year. కానీ ఈ కమిటీ మంచిగా గుడిని డెవలప్మెంట్ చేయనీకి పనిచేసి ఎటువంటి ఊర్ల ప్రతి ఒక్కరితోటి ఎటువంటి ఆబ్జెక్షన్ రాకపోతే కంటిన్యూషన్ చేసే అధికారం కూడా చైర్మన్కు మరియు సభ్యులకు అందరికీ ఉంటుంది.
స్వామియే.
కాబట్టి వాళ్ళు చేసే దాని మీదకనే కొత్త కమిటీ వేయాలా వద్దా అనేది ఎటువంటి ఆబ్జెక్షన్స్ రాకుండా చేయాలని కోరుచున్నాం.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ అనేజూడ అయ్యప్ప స్వామి దేవస్థానము, అనేజూడ ఘట్కేసర్ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరిలో స్థాపించి గత
18 ఏళ్ళు అయిపోయి 19వ సంవత్సరం.
19వ సంవత్సరం అవుతుంది. ఘన విజయంగా కార్యక్రమం జరుపుతున్నాము. ఈ సంవత్సరము ఉత్సవ కమిటీ అనేది కొత్తగా నిర్ణయించినాం కాబట్టి ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు సంవత్సరం మొత్తం ఉంటారు. ఆ సంవత్సరం మొత్తంలో వీళ్ళు కృషి చేయాలి. ప్రతిరోజు శనివారము, బుధవారము ఇద్దరు సాములు, సెక్రటరీలే కానీ ఎవరో ఇద్దరు ఉండి ఇక్కడ మెయింటెనెన్స్ చేయాలి. అర్చన టికెట్లు, అభిషేకం టికెట్లు కట్ చేయాలి. ఫుల్ టైం తీసుకోవాలి 12 గంటల వరకు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము గజారోహణ చేసిన నాటి నుంచి నవంబర్ 16 నుంచి జనవరి 1 వరకు భోజనాలు ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అన్నప్రసాదం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇప్పుడు డిసెంబర్ 26వ తారీఖు పంబారాటు చేసేది. అది ఈ సంవత్సరం ఎందుకంటే కొన్ని అనివార్య కార్యాల వల్ల 15 తారీఖు నాడు, నవంబర్ 15 తారీఖు నాడు గజారోహణ, డిసెంబర్ 25 తారీఖు నాడు పంబారాటు చేస్తున్నాము. కాబట్టి ఒక్కరోజు ముందు చేసుకుంటున్నాము. దీనికి అందరూ సహకరించాలని మనవి చేసుకుంటూ పంబారాటుకు సాములంతా చాలా మంచిగా రావాలి. సాయంత్రం పడి పూజ ఉంటుంది, దిగ్విజయం చేయాలని కోరుచు తత్వమసి సేవా సమాజం ఇక్కడ స్థాపించి 8 సంవత్సరాలు అయింది. ఫస్ట్ మన అనేజ్గూడెం అయ్యప్ప స్వామి గుడి కాడనే పుట్టింది తత్వమసి సేవా సమాజం. దాని విషయంలో ప్రతి సంవత్సరం మనం కొబ్బరి చెట్టు పెట్టినాము, ఆ కొబ్బరి చెట్టు పెరుగుతుంది.
కొబ్బరి చెట్టు పెట్టినామని చెప్పు. 8 సంవత్సరాలు
అదే 8 సంవత్సరాలు అయింది. అదేవిధంగా ఆ 15వ రోజు ఆ తత్వమసి సేవా సమాజం ఫ్లాగ్ హాస్టింగ్ కూడా జెండా కూడా ఇక్కడనే ఎగిరే జరుగుతుంది. ఆ రోజు దయచేసి అందరూ రావాలి. అది ఆ రోజు నుంచే 15 తారీఖు నుంచే భిక్ష స్టార్ట్ అవుతుంది.
జనవరి
భిక్ష గజారోహణ కంపల్సరీ నవంబర్ ఈ నెల 15 తారీఖు నాడు సాములంతా రావాలని కోరు. ఇంకొకటి తత్వమసి సేవా సమాజానికి ఈ 12 తారీఖు, అది 12 తారీఖు నాడు మన ఘట్కేసర్ నుంచి సామాన్లు అన్నీ పోతున్నాయి.
12 తారీఖు నాడు శబరిమలలో 16 తారీఖు నాడు, 16 తారీఖు నాడు
శబరిమలలో 16 తారీఖు నుంచి జనవరి 20 తారీఖు దాకా భిక్ష నడుస్తుంటుంది.
జనవరి 20 తారీఖు
భిక్ష మళ్ళా ఇది అల్పాహారం 2 ఉంటుంది.
అల్పాహారం
మరియు ప్రతి మాస పూజల నెల నెల మాస పూజల 5 రోజులు 9 రోజులు గుడి కుండ్లు రోజులు అల్పాహారము భిక్ష నడుస్తాయి కంపల్సరీ. మా దగ్గర
అది మన తెలుగు రాష్ట్రాలకైనా అందరికీ? అది
అందరికి
అందరికీ, ఈ రాష్ట్రము ఆ రాష్ట్రం అని కాదు, అన్ని రాష్ట్రాలు అయ్యప్ప భక్తులే కానీ శివులే కానీ మన దగ్గర నుంచి వెళ్ళే భక్తులకు అక్కడ ఉంటందుకు కూడా పంబా నారాయణ తోడులో పంబా విలేజ్ దగ్గర స్నానాలు చేయడానికి, విశ్రాంతి తీసుకునడానికి ఒక 10 రూమ్లు ఉన్నాయి.
పంబా వెళ్ళే నారాయణ తోడ్ బ్రిడ్జ్ దాటంగానే భిక్ష
భిక్ష చేసుకోవడానికి అన్నీ అక్కడనే రెస్ట్ తీసుకొని కూడా వెళ్ళగలుగుతారు. దాని గురించి ప్రత్యేకంగా మేము మన దగ్గర సాములందరికీ చెప్పేది అదే, పోయే సాములకు కంపల్సరీ ఎరిమే మన శివన్ కోయిల్ కన్నా 6 కిలోమీటర్ల ముందు, ఒకవేళ బైక్ మీద పోయిన వాళ్ళు, బండ్ల మీద కార్లలో పోయిన వాళ్ళు, బై రోడ్ పోయిన వాళ్ళు శివన్ కోయిల్ పోక ముందుకే ముందు ఆగండి.
ఇక్కడ భిక్ష చేసేయాలి మంచిగా. ముందే బ్రిడ్జ్ దగ్గర బ్రిడ్జ్ పంబా వ్యాలీ బ్రిడ్జ్ నారాయణ తోడ్ లొకేషన్ దాంట్లో ఉంది మన బ్యానర్లో.
బ్రిడ్జ్ మేము అన్న అది పెడతాము. ఏది మన ఆన్లైన్ లొకేషన్ పెడతాము. లొకేషన్ ద్వారా లొకేషన్ పెట్టేస్తే వచ్చేస్తుంది.
ప్రతి ఒక్కరు వచ్చి భిక్ష చేసుకొని వెళ్ళాలని చెప్పి.
వచ్చేసి భిక్ష చేసుకొని అల్పాహారం చేసుకొని రిటర్న్లు వచ్చేటప్పుడు కూడా భిక్ష చేసుకొని పోగలరని మా యొక్క మనవి.
శబరిమలలో మన భోజనం దొరుకుతలేదు కాబట్టి
అదే మా ఇప్పుడు అనేజగూడెం అయ్యప్ప స్వామి దేవాలయం దగ్గర 15 తారీఖు నుంచి భిక్ష శురు అవుతుంది సాములకు. మరొకటి ఏంటంటే భిక్ష చేసిన సాములు అందరూ కొంచెం సేవ చేసుకొని ఒకసారి రెండు సార్లు ఒక 2 బంతులకు సేవ చేసుకొని పోగలరని నా యొక్క మనవి. అదేవిధంగా పోయినసారి ఏ విధంగా అయితే భిక్ష మన అన్నదానం నడిపించినామో అదే విధంగా ఈసారి నడిపించగలుగుతాం. స్వామి శరణమయ్య. మెడికల్ షాప్ శంకర్ స్వామి తత్వమసి సేవా సమాజం ముఖ్య అతిథుడు మెడికల్ షాప్ శంకర్ ఘట్కేసర్ డిసెంబర్ 6వ తారీఖు మన దగ్గర అన్నదాన కార్యక్రమం ఫస్ట్ బుక్ అయింది.
తత్వమసి సేవా సమాజ్.
స్వామి శరణమయ్యప్ప.
డిసెంబర్ 3 తారీఖు మాజీ చైర్మన్ మిస్సెస్ మా అమ్మ ఈశ్వరమ్మ పేరు మీద,
స్వామి శరణం, స్వామి శరణం. అదేవిధంగా మా గుడికి ఫస్ట్ చైర్మన్ అయిన మాజీ చైర్మన్ కీర్తిశేషులు మన బాలగోని లింగం గౌడ్ భార్య
ఈశ్వరమ్మ వాళ్ళిద్దరి మీద, ఇద్దరి పేరు మీద.
ఈశ్వరమ్మ బాలగోని ఈశ్వరమ్మ బాలగోని లింగమయ్య పేరు మీద నవంబర్ 23 అన్నప్రసాదము చేయబడుతుంది. కావాల్సిన అందరు రావాలి.
మాది 12 తారీఖు.
12వ తారీఖు విశ్వాల్ ఆనంద్ స్వామి వాళ్ళ సన్నిధానం నుంచి ఈ 12 నెక్స్ట్ 12 డిసెంబర్ 12వ తారీఖు వాళ్ళ అమ్మాయి బర్త్డే కంపల్సరీ ఆ రోజు పెడతాడు ఆయన అన్నదాన కార్యక్రమం.
నా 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 డిసెంబర్ 12 మా అమ్మాయి బర్త్డే కదా.
కంపల్సరీ అందరు రావాలని కోరిక. స్వామి.